Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై మూడు వేల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై ఏడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసల దశలు అవుతుంది. అలాగే తులం వెండి ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.